Hi friends, welcome to the my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదేంటంటే మా పాప కోసం తీసుకున్నాం అనమాట. చిన్నది ఫుడ్ అది కొంచెం నవలడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, సో దానికోసమని తీసుకున్నాం ఇది. అయితే ఇది ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇందులో అయితే ఫైవ్ జార్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది మనం ఎక్కువ స్పేస్ కూడా మనకి తీసుకోదనమాట. నేను ఏంటంటే మిక్సీలో వేసేదాన్ని, కొంచెం కొంచెం రైస్ తనకి బాగా మెత్తగా అయ్యేది కాదు, కొంచెం ఇబ్బంది పడేది తినడానికి. సో అందుకని ఇదైతే తీసుకుంటే ఈజీగా ఉంటుందని తీసుకున్నాను అనమాట. తీసుకొని కొన్ని డేస్ అయింది, కాకపోతే ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడైతే యూస్ చేయడానికి తనకి ఇప్పుడు ఫ్రూట్స్ అవి పెట్టడానికి తనకి ఇంకా టీత్ రాలేదు. సో అందుకనే ఇలా బ్లైండ్ చేసిస్తే బాగుంటుందని సో ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియోని ఫుల్గా అయితే చూడడానికి ట్రై చేసేయండి. సో ఇదైతే ఇలా ఉంటుందండి. మనకి త్రీ కలర్స్లో అవైలబుల్ ఉంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, లింక్ నేను మీకైతే షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే మాత్రం నేను పెడతాను అనమాట. సో ఇదేంటంటే మనం జ్యూసర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ మిక్సీ చేసేసుకున్న తర్వాత, జ్యూస్ చేసుకున్న తర్వాత అది మళ్ళీ మనం స్టోర్ చేసుకోవడానికి కూడా ఒక బాక్స్ టైప్ లాగా మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. కొన్ని అక్కడ చూసారు కదా, ఇది గ్లాస్ టైప్ లాగా వచ్చింది. దాన్ని మనం జ్యూస్ చేసేసుకొని మళ్ళీ దాన్ని అలాగా స్టోర్ కూడా చేసుకోవచ్చు, రివర్స్లో తిప్పుకోవచ్చు. కొన్ని రౌండ్గా ఉన్నాయి, ఆ రౌండ్గా ఉన్న వాటికి మాత్రం మనం కూర్చోవు కాబట్టి వాటితో స్టోర్ చేసుకోలేము. ఇది స్టోర్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ అది కూడా స్టోర్ చేసుకోవచ్చు. అది చూసారు కదా, క్యాప్ కూడా జ్యూస్ ఇచ్చాడు, మనం పెద్ద దానికి కూడా పెట్టుకోవచ్చు అనమాట. దాని బాడీ కూడా చాలా బాగుందండి అండ్ థిక్గానే ఉంది. సో జ్యూసర్స్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిన్నవి చూసారు కదా, వాటిలో మనం కొంచెం ఏదైనా మసాలా ఐటమ్స్ కొన్ని చేసుకోవాలనుకున్నా సరే చేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి అక్కడ లైన్స్ కూడా ఇచ్చాడు, ఎంత ఎంఎల్ తీసుకోవాలి ఏం తీసుకోవాలి అనేది. ఈ కిందన చూసారా జాలీ లాంటిది కూడా ఇచ్చాడు. సో వాటర్ కావాలంటే వాటర్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఏదైనా పొట్టు అదే మనం మిక్స్ చేసింది ఏదైనా కొంచెం పిల్లలు తీసుకోకూడదు ఏదైనా ఉన్నా అదే ఇప్పుడు క్యారెట్ అనుకోండి, పల్ప్ అంతా జ్యూసీ లాగా వచ్చేసి వేరేగా వచ్చేయడానికి అది ఆ విధంగా కూడా ఉంది. సో ఇది చూసారు, దీని మీద మనకి hundred M L two two hundred M L అని కూడా ఇచ్చింది. మేమైతే ఇది తీసుకున్నాం, సిల్వర్ కలర్. సో ఇది ఆన్ అండ్ ఆఫ్ అలా ఉంది. ఇది చాలా చిన్నది, బుజ్జిది, చాలా క్యూట్గా ఉంది. అండ్ మనం ఈ జార్స్ దేనికైనా సెట్ చేసుకోవచ్చు. మొత్తం టోటల్ ఫైవ్ అనమాట. చిన్నవి మీరు టూ వచ్చాయి, కొంచెం మీడియం సైజ్ ఒకటి వచ్చింది, మిగతావి మామూలుగా కొంచెం సైజ్ వచ్చాయి. సో ఇది ఈ జార్ సెట్స్ చూసారు కదా, మొత్తం ఫైవ్ సెట్స్ ఇచ్చాడు. బాడీతో కా బాడీతో కాకుండా చాలా అంటే చాలా బాగుంది. ఈజీ టు వే మనం కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఎక్కడైనా మనం కిచెన్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా కూడా రన్ అవుతుంది చూడండి. మనం ఈ చిన్ని జార్లోని కొంచెం కొంచెం మనం ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఈ చిన్ని జార్లో కొన్ని ఏమైనా మిరియాలు, నెక్స్ట్ ఇదేంటి ఎలాచీ పౌడర్ చేసుకోవాలనుకున్నా, ఈ మిరియాల పొడి చేసుకోవాలనుకున్నా, ఎలాచీ పౌడర్ చేసుకోవాలనుకున్నా, ధనియాలు చేసుకోవాలన్నా, లేదంటే బగారా రైస్లో కొంచెం మసాలా చేసుకోవాలనుకున్నా మనం ఈజీ ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఫిక్సిబుల్గా కూడా ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది జ్యూసర్, నెక్స్ట్ చాపింగ్ కూడా చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఇది కూడా మీరు తీసుకోవాలనుకుంటే కనుక నాకు కమెంట్ చేయండి. లింక్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఒకవేళ నేను మర్చిపోయినట్టయితే మీరు కమెంట్ చేయండి, లింక్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. Thanks for watching. Video run అవుతుంది, చూసేయండి.